సో సచివాలయ ఉద్యోగులకు సంబంధించి సచివాలయ ఉద్యోగులకు అంతర్జిల్లా బదిలీలు స్పౌజ్ కోటాలో చేపట్టేందుకు అనుమతి. ఈ నెల 30 నాటికి ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశం. గ్రామ వార్డు సచివాలయాలు అంతర్జిల్లా బదిలీలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. భార్య లేదా భర్త ఆధారంగా స్పౌజ్ కోటా కింద ఉద్యోగులకు స్థానచలనం కల్పించనుంది. బదిలీల ప్రక్రియను ఈ నెల 30 నాటికి పూర్తి చేయాలని అధికారులను ఆదేశించింది. కోరుకున్న స్థానంలో ఖాళీలు ఉంటేనే బదిలీ వర్తించనుంది. ఈ మేరకు రాష్ట్ర గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. 1-2 రోజుల్లో బదిలీల షెడ్యూల్ కూడా రాబోతుంది. మార్గదర్శకాలు ఏంటంటే అభ్యర్థన ఆధారంగా పరిశీలన, ఆన్లైన్లోనే దరఖాస్తు చేయాలి. జిల్లా అధికారులు ఖాళీల వివరాలు స్పష్టంగా ప్రకటించాలి. ఖాళీలు ప్రకటించడం ద్వారా ఉద్యోగులు తమకు కావాల్సిన మండలాలు, మున్సిపాలిటీలు ఎంపిక చేసుకునే వీలుంటుంది. ఏసీబీ, మనకి విజిలెన్స్ కేసులు పెండింగ్లో ఉన్న ఉద్యోగులు అనర్హులు అనమాట. ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్ నుంచి ప్రభుత్వానికి ఎలాంటి బకాయిలు లేనట్లుగా ధృవీకరణ పత్రం సమర్పించాలి. దరఖాస్తుల పైన కూడా అధికారులు ఇద్దరి ధృవీకరణతోనే ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. దరఖాస్తుల పరిశీలన తర్వాత ప్రొవిజనల్ సీనియారిటీ జాబితాను పోర్టల్లో పెడతారు. అభ్యంతరాలు పోర్టల్లో అప్లోడ్ చేయాలి. పరిశీలన అనంతరం సీనియారిటీ ఫైనల్ జాబితా అయితే ఉంటుంది. అర్హులు ఎవరంటే భార్యాభర్తలు ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థలు, విశ్వవిద్యాలయాలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలో పనిచేస్తున్న వారికి బదిలీ వర్తిస్తుంది. ఒక ప్రభుత్వ మరొకరు ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్నట్లయితే వర్తించదు. వివాహ ధృవీకరణ, ఉద్యోగ గుర్తింపు పత్రము, ఐడి కార్డు తప్పనిసరి. ఖాళీలు ఉన్నప్పుడే బదిలీ చేస్తారు. మెరిట్ ర్యాంక్ ఆధారంగా క్రమ పద్ధతి పాటిస్తారు. టై అయిన చోట సీనియారిటీ, పుట్టిన తేదీ ఆధారంగా బదిలీలో ప్రాధాన్యత అయితే ఇస్తారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి అయితే బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్.